ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. The parable of the lost son, తప్పిపోయిన కుమారుడు కొరకు ఈ ఉదయకాల ధ్యానం అంశముగా మీ మధ్యకు రావడానికి, తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. యేసుప్రభు వారు లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 32 వచన భాగాలు చదువుతూ ఉంటే అక్కడ తప్పిపోయిన కుమారుడు కొరకు అద్భుతంగా మనకి ఒక ఉపమానాన్ని చెప్పడం జరిగింది. అయితే ఈ తప్పిపోయిన కుమారుడు విషయంలో దేవుడు అద్భుతంగా మాట్లాడిన విషయాలు మీ మధ్యన జ్ఞాపకం చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగ్గా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తము సమకూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసుకునను. అది అంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశముందు గొప్ప కరువు రాగా అతడు ఇబ్బంది పడి ఆ దేశము నుండి తండ్రి యొద్దకు చేర్చబడడం అనేది ఈ యొక్క ఉపమానంలో దేవుడు మనతో చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ కుమారుడు వచ్చినప్పుడు తండ్రి తను ఎలా స్వీకరించాడో, ఏ విధంగా తనకి సత్కరించాడో, ఏ విధంగా తండ్రి ప్రేమను, తండ్రి యొక్క మనస్సును, తండ్రిని, అన్నతమ్ముల్ని, కుటుంబాన్ని వదిలి దూరం వెళ్ళిపోయిన కుమారుడు విషయంలో ఆయన తిరిగి ప్రేమను చూపించాడో, ఆయన వచ్చుట చూచి సంతోషపడు చేసిన వృత్తాంతమంతా ఈ ఉపమానం ద్వారా దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. రండి, ఈ ఉదయకాలము ఆ ఉపమానాన్ని మనం కూడా ధ్యానం చేద్దాం. దేవుని ప్రేమ అమితమైనదిగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. క్షమ అపరిమితమైనదిగా మనకి కనబడుతూ ఉంటుంది. అందుకే 2 కొరింథీ 1:3-4 వచనాలు చదివితే దేవుడు అద్భుత రీతిగా మనకి ఆయన ప్రేమను చూపించడానికి ఈ వాక్య భాగాన్ని ఈ ఉపమానానికి లింకప్ చేశారు. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు. మరి కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అని చెబుతూ, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలోనైనా ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతట్లో మమ్మును ఆదరించుచున్నాడు అని వాక్యము ద్వారా దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమ అమితమైనదిగా, క్షమ అపరిమితమైనదిగా ఉంటుంది. తండ్రి తన కుమారుడితో తిరిగి వస్తున్న సమయాన్ని దూరం నుంచే గమనించాడు. అది దేవుని యొక్క దయకు సూచనగా మనకి కనబడుతూ ఉంటుంది. మన పాపాన్ని అంగీకరించి తిరిగొస్తే దేవుడు అపరిమితమైన ప్రేమతో మనల్ని స్వీకరించడానికి సిద్ధపడి ఉన్నాడు. దేవుడు మన శోకాల్లో, నాశనాల్లో, కష్టాల్లో మనకి సాంత్వన ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. పశ్చాత్తాప హృదయంతో కూడిన హృదయాన్ని దేవుడు అంగీకరించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుని హృదయం మన్నించగలదు, సంతోషింపగలదు, ఆహ్వానించగలదు మనల్ని. దేవుని వాక్యాన్ని చదువుకుందాం, దేవుని ప్రేమను తెలుసుకుందాం. తిరిగి దేవుని ప్రేమ వద్దకు, పాపాన్ని వదిలిపెట్టి ఆయన యొద్దకు, ఆయన అపరిమితమైన ప్రేమలో మనము ముందుకు కొనసాగుతాం. ఈ ఉపమానాన్ని మన జీవితాలకి ఎలా అప్లికేషన్ చేసుకోవచ్చు అని ఆలోచన చేస్తే, ఈ ఉపమానం నా జీవితంలో నేను తండ్రి ఇంటి నుండి దూరమైన చోటికి వెళ్ళిపోయానా? ఎవరికి వారు వ్యక్తిగతంగా ఆలోచన చేసుకుందాం. ఒకవేళ అలా వెళ్ళిపోతే పశ్చాత్తాప హృదయంతో తిరిగి దేవుని యొద్దకు చేర్చబడదాం. రెండవది, మనిషి చేత తప్ప ఎంతైనా ఏదైనా కావచ్చు, దేవుని శక్తికి మించింది ఏదీ లేదు. దేవుని శక్తికి దగ్గరికి మనం చేర్చబడాలి. మూడవది, ఇతరులను విశ్వాసంలో మనము ముందుకు తీసుకొచ్చే విషయంలో తండ్రిలా మనం ఇతరులకి మనం సహాయం కలిగి ఇతరులను నడిపించాలి. నాలుగవది, ఎవరైనా తిరిగి వస్తే విమర్శించకపోతే వారి పక్షాన మనం నిలవబడే వారిగా ఉండాలి. తిరిగి రక్షణలోకి వచ్చి, తిరిగి దేవుని చేర్చబడి, తిరిగి మారు మనసు పొందిన వారిని మనం ఆహ్వానించడానికి సిద్ధపడేవారిగా ఉండాలి. ఐదవది, మనకు కలిగిన ఈ కనికరం మన దేవుని యొద్ద నుంచి మనం తీసుకున్నాం. ఇతరులను మనం కూడా ఆ కనికరం దగ్గరికి వారిని తీసుకుని రావాలి. సత్వనంలోకి మనం చూపించాలి. వారిని దేవుని ప్రేమకు ఆదరించేవారిగా, మన దేవుడు ఆదరించేవాడు కాబట్టి మనం కూడా ఆదరించేవారిగా ఉండాలి. ఈ విధంగా చేస్తే దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుని ప్రేమను అనుభవించేవారు తిరిగి జీవితం నూతనంగా ప్రారంభించగలుగుతారు. పాపంలో ఉన్నవారికి ఉపమానం ఆశ చూపుతుంది, తిరిగి తండ్రి యొద్దకు చేర్చడానికి మార్గం చూపిస్తుంది. తండ్రి గుండె తలంపులు శిక్షించడం కంటే ఆదరించడం, ఆహ్వానించడం ఆయన చేసే మరి ముఖ్యమైన విషయం. మన జీవితాల్లో దేవుని శక్తిని గ్లోరియస్గా మన ద్వారా ప్రకాశింపబడినట్లు దేవుడు మనల్ని వాడుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఈ ఉపమానం ద్వారా యేసు చెబుతూ ఉన్నాడు, తిరిగి రావడానికి ఆలస్యం చేయకండి, తండ్రి మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం పొందిన ఈ ప్రేమ ఇతరులతో పంచుకుందామా? ఆలోచన చేద్దాం. ఈ ఉపమానం ద్వారా తప్పిపోయిన కుమారుడు దేవుడు తన కుమారుణ్ణి ఏ విధంగా స్వీకరిస్తాడో మనకు చూపించాడు. మన బట్టి పరలోక రాజ్యంలో దేవుడు ఉన్నవారందరూ సంతోషిస్తారని ఒక్క ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి రీతిలో మనము కూడా దేవుని ప్రేమను పొందుదాం, తండ్రి యొద్దకు తిరిగి చేర్చబడదాం. అట్టి రీతిలో మనం నడిపించబడలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.